విలియం కేరీ గారు ఈరోజు జన్మించాడు. ఈరోజు ఆయన జన్మదినం. ఎవరిది? విలియం కేరీ. ఆయన్ని దేవుడు వాడుకున్నాడు. ఆయన చేసినటువంటి కొన్ని కార్యాలను బట్టే ఈరోజు మనం ఈరోజు మందిరంలో కూర్చున్నాం. దేవునికి స్తోత్రం. ఈరోజు మనం మందిరంలో ఉన్నామంటే విలియం కేరీనే కారణం. ఈరోజు మనం చదువుకుంటున్నామంటే విలియం కేరీనే కారణం. కాలేజీలు ఉండయంటే విలియం కేరీనే కారణం. రైలు ఉంది అంటే విలియం కేరీనే కారణం. రైలు మన ఇండియాకి వచ్చింది ఆయన ద్వారానే, కాలేజీలు వచ్చింది ఆయన ద్వారానే. మనం పెన్ను రాస్తున్నామంటే విలియం కేరీనే కారణం. ఇక్కడ వెధవరాళ్ళు ఉన్నారంటే, అంటే భర్త చనిపోయిన వాళ్ళు ఉన్నారంటే విలియం కేరీనే కారణం. ఎందుకంటే విలియం కేరీ ఆ విధంగా వాటిల్ని ఖండించి ఆపకముందు భర్తలు చనిపోతే భార్యలను కూడా సతీ సగమనం అంటారు, దాన్ని సతీ అంటారు. వాళ్ళతో పాటు కాల్ చేసేవాళ్ళు. ఇక్కడ ఎదవరాళ్ళు ఎంతమంది ఉన్నారు? నాకు మా చిన్నమ్మ కనపడుతుంది ఎదురుగా, అక్కడ మా అమ్మ కూడా ఉంది. అంటే మా నాన్న చనిపోగానే మా అమ్మను కూడా అదే పక్కన కట్టెలు పేర్చి మా అమ్మను కూడా పడుకోబెట్టి కాల్చేయాలి, అది లెక్క. అవి జరిగినాయి మన ఇండియాలో ఒక వంద సంవత్సరాల క్రితమే. సతీ అంటారు దాన్ని. దాన్ని రూపు మాపాడు విలియం కేరీనే. దేవునికి స్తోత్రం. ఇలా ఈరోజు న్యూస్ పేపర్ ఇట్లా చాలా ఉన్నాయిలేండి ఆయన గురించి. ఇదంతా ఒక్క వ్యక్తి వలన జరిగింది, ఆయనే విలియం కేరీ. దేవునికి స్తోత్రం. ఆయన పుట్టినరోజు ఈరోజు గట్టిగా చప్పట్లు కొడదాం విలియం కేరీ. చరిత్ర తెలుసుకోవాలి బిడ్డలారా, చరిత్ర తెలుసుకొని దేవుణ్ణి స్తుతించాలి మనం. దేవుడు చేసిన కార్యాలు ఆయా బిడ్డలను వాళ్ళు ఆయన వాడుకొని నిలబెట్టబట్టి ఈరోజు మనం ఉన్నాం ఇలా. లేకపోతే మనకు బ్రతుకు లేదు. ప్రాముఖ్యంగా మన యవ్వన బిడ్డలు చెప్పినట్టుగా బైబిల్ ఉందా మీ చేతుల్లో? ఎంతమంది చేతుల్లో బైబిల్ ఉంది? రైట్. మీ చేతుల్లో ఆ బైబిల్ ఉందంటే కూడా విలియం కేరీనే కారణం. స్తోత్రం చెప్పు గట్టిగా. ఎవరు కారణం?
సింపుల్గా తెరిచి ఏదో చదివేస్తున్నావు తెగ. అలా చదువుతున్నావంటే విలియం కేరీనే. ఎందుకంటే అంతకుముందు బైబిల్ హెబ్రీ భాషలో, గ్రీకు భాషలో, లాటిన్ భాషలోనే ఉండేది. లాటిన్ భాషలో నుంచి ఇంగ్లీష్లోకి తర్జుమా చేశారు, ఇంగ్లీష్ భాషలోనే ఉండేది. హెబ్రీ, గ్రీకు, లాటిన్, ఇంగ్లీషు ఇలా ఇంటర్నేషనల్ లాంగ్వేజెస్ ఉన్నాయి. ఆ ఇంటర్నేషనల్ లాంగ్వేజెస్లోనే ఉండేది బైబిలు. అది కూడా కొంతమంది మత పెద్దల దగ్గరే ఉండేది బైబిలు, అందరి దగ్గర ఉండేది కాదు బైబిల్. బైబిల్ ఒక్క పేపర్ చదవాలంటే చాలా కష్టమయ్యేది. ఆ పేపర్ సంపాదించడానికి చాలా కష్టమయ్యేది ఆ రోజుల్లో. అటువంటి పరిస్థితుల్లో ఆగస్టు పదిహేడో తారీఖు, ఈరోజు పదిహేడేనా? ఆగస్టు పదిహేడో తారీఖు పదిహేడు వందల అరవై ఒకటవ సంవత్సరంలో ఇంగ్లాండ్లో పాలర్స్పురిలో ఈ విలియం కేరీ జన్మించాడు. ఏ ఊర్లో? ఇంగ్లాండ్లో. అక్కడ జన్మించి చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళమ్మ భక్తిలో పెంచింది ఈయన బాగా. వాళ్ళమ్మ ప్రభువు నమ్ముకుంది. ఇంగ్లాండ్లో ఈయన్ని భక్తిలో పెంచింది. కొంత యవ్వనంలో అడుగులు తడబడినా ఉంటుంది కదా స్నేహదోషం, స్నేహదోషంలో కొంచెం అడుగులు తడబడినా ఆ తర్వాత నిలగో నిలబడి గట్టిగా మారు మనసు పొంది యేసయ్యను సొంత రక్షకుడు అంగీకరించి బాప్తిజం తీసుకొని రక్షణ పొందాక మత్తయి సువార్తలో ఇరవై ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల్లో ఉన్నటువంటి మాటను తీసుకొని, ఏ మాట అక్కడ ఏముంది? మీరు సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించండి అనే మాట ఉంది అక్కడ. యేసయ్య చెప్తాడు శిష్యులకి, ఎక్కడికి వెళ్ళి? సర్వ సృష్టికి వెళ్ళి. అంటే మీరు ఎక్కడ వరకు అయితే వెళ్ళగలరో, మీకు అవకాశం ఉండదు, అక్కడ వరకు వెళ్ళి ఎవరైతే నశించిపోతున్నారో, అది ఈ దేశం అని కాదు, ఆ దేశం అని కాదు, అది ఏ దేశమైనా ఆ దేశాల్లో మీరు కాలు పెట్టి ఆ నశించిపోతున్న ఆత్మలకు నా గురించి చెప్పి రక్షణలోకి నడిపించండి. ఈ మాట మత్తయి సువార్తలో చివరి అధ్యాయంలో చివరి వచనాల్లో యేసయ్య చెప్తాడు. ఆ మాటను తీసుకొని విలియం కేరీ ప్రపంచం పటాన్ని ఎదురు పెట్టుకొని ప్రార్థన చేసేవాడంట. ప్రభువా, నేను నశించిపోతున్న దేశాలకు వెళ్ళాలి, ఆ దేశాలకు వెళ్ళి నేను ఎలాగైనా కొంతమందినైనా రక్షించాలని ప్రార్థన చేసుకునేవాడంట. బ్యాప్టిస్ట్ చర్చ్ బ్యాప్టిస్ట్ చర్చిలో ఈయన బాప్తిజం తీసుకున్నాడు. బ్యాప్టిస్ట్ చర్చికి సంబంధించిన ఆయన ఈయన ఆ గురువులకి అక్కడ ఉన్నటువంటి వారికి కూడా చెప్పాడు, ఇలా నేను వెళ్ళాలని. మొదట అంగీకరించాల. ఎక్కడికి వెళ్ళాలని ఆలోచన వచ్చింది ఆయనకి? మన భారతదేశం వెళ్ళాలని ఆలోచన దేవుడే కలిగించాడు ఆయన హృదయంలో. దేవునికి స్తోత్రం. ఇది ఎప్పుడు జరిగింది? పదిహేడు వందల ఎనభై పదిహేడు వందల తొంభై సమయంలో సంగతి చెబుతున్నా నేను. పదిహేడు వందలు అంటే ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయ్యి ఉంటుంది చెప్పండి?
పదిహేడు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది నుంచి పంతొమ్మిది, ఇప్పుడు రెండు వేలలోకి వచ్చేసాం. దగ్గర దగ్గరగా రెండు వందల సంవత్సరాలకు పైన. దేవునికి స్తోత్రం. చరిత్ర తెలుసుకోవాలి. చరిత్రలో దేవుడు చేసిన కార్యాలండి. క్రైస్తవులారా, ఇవన్నీ తెలుసుకొని దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుడు మన ఎడల చేసిన కార్యాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించాల. లోకానికి అర్థం కాటల్లా దేవుడు చేసిన కార్యాలు. లోకం ఇప్పుడున్నటువంటి యువతరానికి అసలు అర్థం కాటల్లా. ఆ ఏందో అంత అలా జరుపుకుంటూ వచ్చేసింది అనుకుంటున్నారు. కానీ ఇవన్నీ జరుగుతున్నాయంటే, ఒక రైలు ఎక్కుతున్నారంటే, ఒక కలం తీసుకొని రాస్తున్నారంటే, ఇవన్నీ చేస్తున్నారంటే పాపం మన ముసలమ్మలో, మన అమ్మమ్మలో, మన నానమ్మలో బతికున్నారంటే వాళ్ళు పడ్డటువంటి కష్టం అండి, వాళ్ళు చేసిన కృషి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మన కళ్ళెదురు మా నాన్న ఉండాడు. ఏవో పా ముప్పై సంవత్సరాల క్రితం, ముప్పై ఐదు సంవత్సరాల క్రితం వచ్చి ఆశ్రమం పెట్టాడు. ఆశ్రమం పెట్టిన తర్వాత ఒక వంద మంది భోజనం తింటున్నారు. ఇప్పుడు కొన్ని సంవత్సరాల తర్వాత చెప్పుకుంటారు. ఇప్పుడు చెప్పుకుంటున్నాం మా నాన్న మన కళ్ళెదురు ఉండాడు కాబట్టి, ఆయన చేశాడు కాబట్టి. కొన్ని సంవత్సరాల తర్వాత చెప్పుకుంటారు, పలానా కోట అంట, ఇలా వచ్చాడంట, వృద్ధుల ఆశ్రమం పెట్టాడంట, ఇంతమంది బ్రతికారంట, భోజనం చేశారంట, ఇంతమందికి ఉపాధి దొరికిందంట అని కొన్ని సంవత్సరాల తర్వాత కూడా చెప్పుకుంటారు. ఎవరైనా ఒకళ్ళు ఒక కార్యం చేసినప్పుడు, దాన్ని నిలబెట్టినప్పుడు వాళ్ళని అనుకుంటారు, అనుకోవాలి, వాళ్ళని బట్టి దేవుణ్ణి స్తుతించాల. దేవునికి స్తోత్రం. ఈ విలియం కేరీ రెండు వందల సంవత్సరాల క్రితం మన ఇండియాకి రావాలని ప్రార్థన చేసుకొని వారి మత గురువులను గట్టిగా పట్టుకొని వారి సహాయంతో మొట్టమొదట కలకత్తా వచ్చాడంట. దేవునికి స్తోత్రం. ఎడగొచ్చాడు? కలకత్తా వచ్చాడంట. కలకత్తా పదిహేడు వందల తొంభై మూడులో ఈయన కలకత్తాలో అప్పటికి ఆయనకు ముప్పై మూడు సంవత్సరాలు. డచ్ ఓడలో ప్రయాణం చేసి ఆ ఓడలో వచ్చేటప్పుడే నేను ఎక్కడికి వెళ్తున్నాను? కలకత్తా వెళ్తున్నాను. కలకత్తాలో ఏ భాష మాట్లాడతారు? బెంగాలీ భాష మాట్లాడతారు. ఇప్పుడు నేను దిగగానే నేనేం మాట్లాడాలి? బెంగాలీ భాష మాట్లాడాలి. అందుకని ఆ ఓడ ఇంగ్లాండ్ నుంచి కలకత్తా రావటానికి మూడు నెలలు పట్టిద్ది. ఈ మూడు నెలల్లో బెంగాలీ భాష నేర్చుకున్నాడంట. దేవునికి స్తోత్రం. కొంతమందికి ఏకసంధాగ్రాహి అని ఉంటారు. దేవుడు ఆ మెదడెత్తాడు వాళ్ళకి. మన మొద్దు మెదడులే. నాది నా మట్టుకు నేను కూడా ఇంగ్లీష్ మాట్లాడాలని ఎంతో ఆశ. నేను రెండు మూడు సార్లు అదేది ఇంగ్లీషు దాన్ని ఏమంటారయ్యా నేర్పించేది, స్పోకెన్ ఇంగ్లీష్కి కూడా వెళ్ళా. కానీ ఎక్కల మన మన బుర్రకి ఎక్కల. కొన్ని బుర్రలకి రాంబాబు ఎంత చదివినా ఎక్కదు.
మన బుర్ర మన బుర్రలకి కొన్ని బుర్రలు ఉంటాయి, అట్లా చూడగానే పట్టేస్తారు వాళ్ళు. అలా చూడగానే ఒక వర్డ్ చెప్పామంటే అది ఏ భాష అయినా వెంటనే క్యాచ్ చేస్తారు వాళ్ళు. అది కొన్ని బుర్రలకి దేవుడు ఆ కృపనిస్తాడు, ఆ గిఫ్ట్ అది. ఈ విలియం కేరీకి దేవుడిచ్చిన గిఫ్ట్ ఏంటంటే, ఒక భాష మీద దృష్టి పెట్టాడంటే ఆ భాష క్యాచ్ అయిపోద్ది, ఆ మెదడులోకి వెళ్ళిపోద్ది ఆయనకి. అట్లాంటి చిప్పు పెట్టాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఈ విలియం కేరీ ఆ విధంగా భాషలు భాషల మీద పట్టు ఆయనకి చాలా కష్టపడ్డాడండి. ఆయన గోల్ ఏంటంటే, ఇండియాలో ఎన్ని భాషలు ఉన్నాయో మొత్తం రెండు వందల యాభై రెండు దేశాలు దగ్గర దగ్గర ఉన్నాయి ఈ ప్రపంచంలో. ఆరు వేల ఎనిమిది వందల తొమ్మిది భాషలు ఉన్నాయి. ఆరు వేల ఎనిమిది వందల తొమ్మిది భాషలు ఉన్నాయి ఈ ఈ ఈ భూమి మీద. అంటే లిపి ఉన్న భాషలు. మీకు అర్థమవుతుంది నేను చెప్పేది? ఏమన్నా క్యాచ్ చేస్తున్నారా? అంటే రాయే, ఇప్పుడు మన telugu ఉంది, telugu మనం రాస్తాం ఆ ఆ ఈ ఈ అని. కొన్ని భాషలకి లిపి ఉండదు. ఇప్పుడు ఎరుకల భాష ఉంది, ఎరుకల భాషకు మొన్నటిదాకా లిపి లేదు, ఈ మధ్య లిపి కనిపెట్టారు దానికి. అట్లా కొన్ని భాషలకి లిపి ఉండదు, రాయటం ఉండదు కొన్ని భాషలకి. అలా అలా రాయని భాషలు కాకుండా, లిపి లేని భాషలు కాకుండా ఆరు వేల ఎనిమిది వందల తొమ్మిది భాషలు ఉన్నాయి. అందులో మన భారతదేశంలో అత్యధికంగా పదహారు వందల యాభై రెండు భాషలు మాట్లాడతారు మన ఇండియాలో, మన భారతదేశంలో. ప్రపంచంలో రెండు వందల యాభై రెండు దేశాలు కాకుండా కేవలం మన ఇండియా వరకే చెప్తున్నా. ఇండియాలోనే ఎక్కువ భాషలు మాట్లాడతారు, ఎక్కువ భాషలు మాట్లాడే వాళ్ళు ఉంటారు. దేవునికి స్తోత్రం. సర్వమత సమ్మేళనం లాగా సర్వభాషా సమ్మేళనం మన భారతదేశంలో. దాదాపు మీరు బయటికి వెళ్ళారనుకోండి, ఇప్పుడు మీరు అమెరికా వెళ్తే ఆల్మోస్ట్ ఇంగ్లీషే మాట్లాడతారు చాలామంది. ఇంగ్లీష్లో రకాలున్నా కూడా దాదాపు ఇంగ్లీషే. ఇంగ్లాండ్ వెళ్ళినా, ఆస్ట్రేలియా వెళ్ళినా, బ్రిటన్ ఈ ఈ ప్రాంతాలు వెళ్తే మీకు ఇంగ్లీషే దాదాపు. వెస్టిండీస్ ఇలా కొన్ని ఏరియాలు ఉంటాయి, వాళ్ళకి కొన్ని భాషలు ఉంటాయి. కానీ మన ఇండియాలో ఎక్కువ భాషలు పదహారు వందల యాభై రెండు భాషలు మాట్లాడతారు. ఇందులో బైబిల్ నాలుగు వందల యాభై రెండు భాషల్లో తర్జుమా అయిందంట. కొట్టాలి మీరు, కొట్టరు. దేవునికి స్తోత్రం. ఎన్ని భాషల్లో? నాలుగు వందల యాభై రెండు భాషల్లో తర్జుమా అయింది. ఇందులో ఈ స్టార్టింగ్ ఈ తర్జుమా చేయటానికి పునాది వేసిన వాడే విలియం కేరీ గారు. దేవునికి స్తోత్రం. ఆయన పుట్టినరోజే ఈరోజు. ఈ విలియం కేరీ గారి జన్మదినం సందర్భంగా ఈ విలియం కేరీ గారి గురించి మీకు చెప్తున్నాను నేను. ప్రతి క్రైస్తవుడు ఆయన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన చేసిన కార్యాలను బట్టి ఆయన్ని జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతించాల.
ప్రతి భాష నేర్చుకున్నాడంట. ఎలానో తెలుసండి, పొద్దున్నే లెగిస్తే, పొద్దున్నే లెగవగానే ప్రార్థన చేసుకున్న తర్వాత వాక్యం చదువుకునేవాడంట. వాక్యం చదువుతూ ఒక రెండు వచనాలు వేరే భాషలో రాసేసేవాడంట, బెంగాలీ భాషలో రాసేసేవాడంట. అట్లా ఉదయం లెగవగానే బాత్రూమ్కి వెళ్ళి వచ్చాక టీ తాగుతా మరో రెండు వచనాలు రాసేవాడంట. అంత కష్టపడేవాడంటండి, అంత కష్టపడేవాడంట. రెండు వచనాలు రెండు వచనాలు అలా టిఫిన్ చేస్తా తింటా చదివేవాడంట. ఇదే పని ఆయనకి, ఇదే పని. నేను చనిపోయిన తర్వాత ఈ భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా దాదాపు వాళ్ళ చేతుల్లో బైబిల్ ఉండాలి, వాళ్ళ భాషల్లో వాళ్ళు చదువుకోవాలి. అది ఆయన గోలు. బా ఎంత గొప్ప లక్ష్యం అండి. దేవునికి స్తోత్రం చెప్పండి. టీ తాగుతా అదే పని, టిఫిన్ చేస్తా అదే పని చేసేవాడంట, భోజనం చేస్తా అదే పని చేసేవాడంట. అలా అహర్నిశలు కష్టపడి రాశాడంట. ప్రభునందు ప్రియులారా, అయితే సాతానుగాడు దేవుని కృప విలియం కేరీకి ఆ విధంగా తోడుగా ఉండి నడిపిస్తుంటే ఒక పక్క వాడు ఊరుకోడుగా సాతానుగాడు ఎప్పటికప్పుడు పోరాటాలే పాపం విలియం కేరీకి. ఆయన జీవిత చరిత్ర చదవండి, మీకు దొరికిద్ది. మీకు అంత ఓపిక లేదులే, అంత టైం కూడా ఉండదు. విలియం కేరీ జీవిత చరిత్ర చదవండి, ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఎన్ని ఆటంకాలు వచ్చినా వెనకడుగేయలేదండి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒకసారి ఆయన ఈ ముద్రల ముద్రల మొత్తం వేసి ఒక ఇంట్లో పెట్టాడంట రెంట్కు తీసుకొని. ఆ ఇల్లు తగలబడిపోయిందంట, మొత్తం మొత్తం తగలబడిపోయిందంట. ఆయన కష్టపడి తర్జుమా చేసి ప్రింటింగ్ ప్రెస్ మీద మరి పేపర్లన్నిటి మీద ప్రింట్ వేసి జాగ్రత్తగా పెడితే మొత్తం తగలబడిపోయిందంటండి ఇల్లు మొత్తం. ఎలా ఉంటుందో ఒక్కసారి చెప్పండి మీకు. ఏమన్నా అంత కష్టపడి, అన్ని సంవత్సరాలు కష్టపడి, అన్ని సంవత్సరాలు బాధపడి ఆ విధంగా ముద్రణ వేసి ముద్రణ చేసి ఒక ఇంట్లో పెట్టి మొత్తం తగలబడిపోతే ఎంత దారుణంగా ఉంటుందో ఒకసారి చెప్పండి, ఎంత బాధాకరం చెప్పండి. ఏ ఏంది ప్రభువా ఇంత కష్టపడితే ఇలా చేసావు, ఇంకా నా వల్ల కాదయ్యా, నేను చేయనయ్యా అని వెళ్ళిపోలేదండి. మరలా మరలా మొదటి నుంచి మరలా ప్రింటింగ్ మీద మరలా రాసి మరలా ప్రింటింగ్ మీద పెట్టి దేవునికి స్తోత్రం చెప్పండి. అదండి పరిస్థితి, అలా ఉందండి. అంత కష్టపడ్డాడండి. వాళ్ళది ఇంగ్లాండ్, వచ్చింది ఎక్కడికి? మన ఇండియా. అక్కడికి ఇక్కడికి వాతావరణం ఫుల్ చేంజ్ ఉంటుంది. అక్కడేమో బాగా చల్లదనం, ఇండియాలో బాగా వేడి. అక్కడ ఫుడ్ వేరు, ఇక్కడ ఫుడ్ వేరు. మనం కారాలు మసాలాలు దండిచ్చి తింటాం మనం, ఏమండి బాగా ఎందులోనైనా సరే వంకాయ కూర వండితే మసాలా వేయాలి, చికెన్ వండితే మసాలా, చేపలు వండితే మసాలా, కారం. కొంతమంది ఏ కారం లేదు కారం వేయి అంటారు.
మన ఇండియా ఫుడ్ అలా ఉంటుంది. అందుకనే బీపీలు, అందుకనే షుగర్లు, అందుకనే ఇబ్బందులు ఇప్పుడు మనం తినే ఫుడ్ వల్ల. మీరు పాశ్చాత్య దేశాలు వెళ్తే వాళ్ళు అసలు కారం తినరు, చాలా తక్కువ అసలు. వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ ఫుడ్ చూస్తే అసలు కారం ఏమి ఉండదు, ఉప్పు ఉండదు, షుగర్ ఉండదు, అలా తింటారు వాళ్ళు. అయితే ఆ విలియం ఇప్పుడే అట్లా ఉంటే అసలు రెండు వందల సంవత్సరాల క్రితం ఎలా ఉండేదో పరిస్థితి ఆలోచన చేయండి. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళ బాబు, వాళ్ళ అబ్బాయికి అనారోగ్యం వచ్చి వాళ్ళ అబ్బాయి చనిపోతాడు, చిన్న బాబు చనిపోతాడు. చనిపోతే వాళ్ళ ఆవిడికి పిచ్చి పట్టిద్ది. వాళ్ళ ఆవిడికి పిచ్చి పట్టి విలియం కేరీని భయంకరంగా రోడ్లమ్మట పరిగెత్తేదంట, లాక్కొని వత్తంటే రాళ్ళు తీసుకొని కొట్టేదంట ఆయన్ని. ఈరోజు మనం ఉన్నామంటే వాళ్ళే కారణం. దేవునికి స్తోత్రం చెప్పు. నువ్వు మందిరంలో కూర్చున్నావంటే ఈ విధంగా చల్లగా ఫ్యాన్లు కింద దేవుని వాక్యం చదువుతున్నావంటే, బైబిల్ చదువుతున్నావంటే విలియం కేరీనే కారణం. ఆయన చేసినటువంటి ఆ త్యాగాలే కారణం. ఆ విధంగా ఆయన ఎంతో కష్టపడి ప్రభునందు ప్రియులారా ప్రయాసపడి మన ముందుకు బైబిల్ తీసుకొని వచ్చాడు. అంతేకాదు, ముద్రణ యంత్రాంగం, రైలు బండి, కళాలు, పెన్నులు, న్యూస్ పేపర్లు, కాలేజీలు ఇవన్నీ కూడా విలియం కేరీ వలనే వచ్చినాయి. దేవునికి స్తోత్రం. ఈరోజు ఆయన పుట్టినరోజు. ఇప్పుడన్నా అర్థమైందా విలియం కేరీ ఎవరో? అర్థమైందా? ఓకేనా? మరి విలియం కేరీకి మనం ఒకసారి thanks చెప్పొద్దు. గంటల ప్రకాష్ గారు చనిపోతే మనం మౌనం పాటించి ప్రార్థన చేసి, మరి విలియం కేరీ కేరీ గారు ఈరోజు జన్మించాడు. ఆయన కూడా చనిపోయాడు, దేవుని దగ్గర ఉన్నాడు. కానీ ఇన్ని గొప్ప పనులు చేసి, ఇన్ని త్యాగాలు చేసి, క్రైస్తవ లోకానికి ఇన్ని మేలులు చేసినటువంటి విలియం కేరీని బట్టి మనం దేవుణ్ణి స్తుతించాలా వద్దా? రెండు చేతులతో ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా.